స్టార్టింగ్ ఫ్రమ్ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు రఘురాం కృష్ణరాజు గారు లోకేష్ గారు మహాసేన రాజేష్ గారు లాయర్ రజనీ గారు సిపిఐ నారాయణ గారు కానీ సిపిఎం గఫూర్ గారు కానీ ఒక మన తులసిరెడ్డి నాడ్డి గారు గాని మరి డౌంట్ షేర్ రిలేషన్షిప్ యూ జస్ట్ హ్యావ్ ద సేమ్ లాస్ట్ నేమ్ కొలికపూడి శ్రీనివాసరావు గారు పట్టాభి గారు బోండా గారు చెప్పలేకపోతున్నాను జాడ శ్రావణ్ గారు ఆల్ ఆఫ్ దిస్ పీపుల్ హు హాట్ ఫర్ దాస్ థ్యాంక్ యూ మై ఫ్యామిలీ మై మదర్ మై చిల్డ్రన్ హు హవ్ సఫర్డ్ అట్ మై హస్బెండ్ హు హస్ ఆల్వేస్ బీన్ మేజర్ సోర్స్ ఆఫ్ సపోర్ట్ అండ్ ఐ వాంట్ థ్యాంక్ షర్మిలప్యూటెడ్లీ ఫ్రమ్ ది డే వన్కరేజ్ ఐ ప్రాబ్లీ హెవ్ మిస్డ్ ఆఫ్ పీపుల్ ఈ ప్రభుత్వం లో హత్య రాజకీయాలు ఉండకూడదు అండి ఎప్పుడు కానీ you use you want you don't want your murderers to be ruling you you need a healthy democracy you need a democracy that will help improve the society you need a democracy that will help uplift the society in all aspects and i'm specifically requesting yes please do not vote And bring, well, my brother's party back into power ఇన్ టు పవర్ ఇఫ్ దట్ హ్యాపెన్స్ దెన్ దెర్ ఈస్ నో హోప్ ఫోర్ జస్ట్ request ఒక మా అన్న పార్టీకి పార్టీకి ఓట్ ఇంత వంచన చేసిన పార్టీ మోసం చేసిన పార్టీ తన వాళ్ళకి తన తన అనుకునే వాళ్ళకి మాత్రమే హెల్ప్ చేసి అందరికీ హెల్ప్ చేయకుండా ఉండే వాళ్ళకి ప్లీజ్ ఓట్ అయ్యకండి విలువలు విశ్వసనీయత పదే పదే వింటుంటాం మాట తప్పను మడమ్మ తిప్పను నా అక్క నా చెల్లమ్మ ఏమైంది ఇవన్నీ ఎప్పుడు పదే పదే అంటుంటారు మా నాన్న విషయంలో ఇవన్నీ మనకు గుర్తురావా ఏమైనా మన విలువలు ఏమైంది చెల్లమ్మ నాకు ఇచ్చిన మాట ఏమైంది ఇంకోటి అంటుంటారు దుష్ట చతుష్టమైంది సరే అపోజిషన్ పార్టీస్కి మీరు ఏమైనా పేర్లు పెట్టండి వివేకానంద రెడ్డి గారిని చంపిన దుష్టులను వదిలేస్తే ఎట్లా వాళ్ళని వదిలేయడం కాదు వాళ్ళకి ఇంకా ఒత్తాసు పలికి వాళ్ళకి సపోర్ట్ చేయడం ఉంటే తప్పు కాదా మంచికి చెడుకి యుద్ధం అంటారు ఇక్కడ ఏది మంచి ఏది చెడు చంపినోళ్ళని ప్రొటెక్ట్ చేయడం మంచిదా నా దృష్టిలో కాదు ఎస్